ఎలా ఉన్నాను అత్తయ్య?
ఎలా చెప్పనమ్మా, నీవా వీణ పట్టుకుని వస్తుంటే సాక్షాత్తు ఆ సరస్వతీదేవియే నడిచొస్తున్నట్టుగా ఉంది.
అత్తయ్య, అమ్మలేని నాకు అమ్మలోటు తీర్చావు. మొదటిసారి పాడడానికి వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించవా?
మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. పాడాలన్న నీ ఆశయంతో పాటు సమాజంలో మంచి గుర్తింపు రావాలని ఆ ముక్కోడి దేవతలను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏది నువ్వు పాడాలనుకున్న పాట ఒక్కసారి పాడి వినిపించవు?
అలాగే అత్తయ్య.
Anandini,
బావా
ఏంటే నువ్వు చేస్తున్న పని? నువ్వు పాడటానికి వీల్లేదని ఎన్నిసార్లు చెప్పాలి?
ఒరేయ్ దేవా, పాప అమ్మాయి ముచ్చటపడి పాట పాడాలనుకుంటే ఏంట్రా నువ్వు దాన్ని అడ్డుకుంటున్నావు?
ఆ ఇవాళ పాడతానంటుంది, రేపు ఇంకేదో అంటుంది. అన్నిటికీ తలుపుతూ చేతగాని విధంలా చేతులు ముడుచుకొని దగ్గరుండి సాగనంపాలా? ఏయ్, ఎల్లుండి దీనికి నాకు పెళ్లి. రెండు రోజులు ఇది ఇంటి నుంచి బయటికి పోవడానికి వీల్లేదు.
బావా వద్దు బావా, బావా నీకు దండం పెడతాను, నన్ను ఆపద్దు బావా. వచ్చాక నువ్వేం చెప్తే అది చేస్తాను, నీ కాళ్ళు పట్టుకుంటాను బావా.
ఏయ్, నేనింతగా చెప్పినా నీకు అర్థం కావట్లేదా?
Anandini,
రే దేవా, నువ్వు ఎంత అడ్డుపడ్డా నేను పాడతాను.
అమ్మా,
ఆఖరికి ఆ దేవుడు కూడా నన్ను ఆపలేడు. అడ్డు తప్పుకో.
ఏయ్,
Anandini,
ఎక్కడికి వెళ్తావే? నువ్వు మామూలుగా చెప్తే వినవా? చెప్పేది అర్థం కావట్లేదే. ఏయ్, నిన్ను ఆపడానికి ఆ దేవుడు అవసరం లేదే, నేనొస్తే చాలు.